హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా welcome to my channel. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇక మా కన్నయ్యనైతే ఇవాళ కృష్ణుడి రూపంలో ఎలా రెడీ చేసామో మీరే చూసేయండి. డ్రెస్ అయితే లాస్ట్ ఇయరే మా కన్నయ్యని కృష్ణుడిలా రెడీ చేసినప్పుడు అదే ఉండే అనమాట. ఇంకా అది బాగుందని అదే వేసాను ఈరోజు. ఇంకా ఆర్నమెంట్స్ అంటే జ్యువెలరీ అవి ఉన్నాయి కదా, అవైతే కొత్తవి తీసుకొచ్చాను. లాస్ట్ టైం తెప్పించినవి అన్ని పర్ల్స్ ఊడిపోయి పాడైపోయాయి అనమాట. ఇంకా మా కన్నయ్య అయితే స్నానం చేసేసి మంచిగా వాళ్ళ నాన్నతో హెయిర్ డ్రై చేయించుకుంటున్నాడు. ఈరోజు అయితే మా హస్బెండ్ని హెల్ప్ అడిగాను అనమాట. కాస్త షాప్కి లేట్గా వెళ్ళమని అడిగాను. ఇంకా సరే అని చెప్పేసి మా కన్నయ్యని రెడీ చేయడంలో నాకు హెల్ప్ చేయడానికి ఉన్నారు. మా కన్నయ్యని రెడీ చేస్తుండగానే మధ్యలోనే పారిపోతాడు. ఇంకా లాస్ట్ ఇయర్ అంటే చిన్నగా ఉన్నాడు, ఎటు కదలడు, ఇంకా ఒళ్ళోనే పడుకుంటాడు కాబట్టి ఈజీగా అయిపోయింది రెడీ చేయడము, ఫొటోస్ దించడము అన్నీ. ఇంకా టైంకి అప్పుడు కూడా మా బొట్టు పెట్టాలి అనే టైంకి మంచిగా నిద్ర కూడా పోయాడనమాట. ఇంకా కృష్ణుడి నామం పెట్టి వెంటనే ఫొటోస్, వీడియోస్ మధ్యాహ్నం వరకే అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే సాయంత్రం అయినా అవ్వలేదండి. రెడీ చేస్తుంటే అటు పరిగెత్తుతున్నాడు, ఇటు పరిగెత్తుతున్నాడు. ఇంకా మాకైతే అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఇంకా పిల్లలు అంటే అలానే ఉంటారు, మీకు తెలిసిందే కదా. ఇంకా మధ్యలో చూడండి, మా మమ్మీ పూజ చేస్తుంటే మా మమ్మీ దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు. ఇంకా ఆలోపే కిరీటం పెడుతున్నా కూడా కొంచెం సహకరించట్లే, ఇరిటేట్ అవుతున్నాడు అనమాట అవన్నీ వేసేసరికి కూడా. ఇంకా తర్వాత మా హస్బెండ్కి ఇంకా కాల్స్ వస్తున్నాయని చెప్పేసి వెళ్ళాలి అని షాప్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా కన్నయ్య బాయ్ చెప్పేసి లోపలికి వచ్చి ఏదో దొరికిన వాటితో ఆట అయితే ఆడుకోవడం మళ్ళీ స్టార్ట్ చేసేసాడు. ఇంకా ఎప్పుడు ఫొటోస్ తీయాలి అనేసి నేను, ఇంకా వాడేమో అసలు రెడీ చేయడానికి కోఆపరేటే చేయట్లేదు. ఇంకా నేను ఎంతో ఇష్టపడి తెచ్చుకున్న పర్ల్స్ సెట్ అయితే అది డెలికేట్ ఉంది చాలా, థ్రెడ్ అయితే తెగిపోయి పూసలన్నీ ఊడిపోయాయి అనమాట. ఇంకా కాసేపటికైతే నిద్రపోయాడు. ఇంకా ఇప్పుడు మెయిన్ టాస్క్ బొట్టు పెట్టడమే కదా, ఇంకా నిద్రపోయాకనే బొట్టు పెట్టనిస్తారు పిల్లలు. ఇంకా కృష్ణుడి నామం అయితే పెట్టేశాను. నాకైతే మధ్యలో కొంచెం అంటే విసుగు వచ్చింది, కన్నయ్య కోఆపరేట్ చేయట్లేడు, సహకరించట్లేడు అంటే. ఇంకా మా మమ్మీ ఏమన్నా, వాళ్ళు మనం చెప్పినట్టు వింటే వాళ్ళ పిల్లలు ఎందుకు అవుతారని చెప్పేసి మా మమ్మీ అన్నది. ఇంకా లాస్ట్లో అన్నీ ఊడిపోయినాయి, కొన్ని అన్నీ చేతివి అవన్నీ కట్టేశాను. ఇంకా పర్ల్స్ కూడా వేస్తుంటే అప్పుడు కూడా కొంచెం చీదరించుకుంటున్నాడు. ఇంకా కిరీటం పెట్టాను చూడండి, వాడి స్మైల్ ఎంత క్యూట్గా ఉన్నాడో కదా, నాకైతే చాలా క్యూట్ అనిపించాడు. ఇంకా లాస్ట్లో నడుముకి అది బెల్ట్ అయితే పెట్టేశాను.
కృష్ణుడు నామం పెట్టాక వెంటనే లేచాడు. నాకైతే ఆ నామం పెట్టడానికి 5-10 మినిట్స్ కూడా పడుకున్నాడేమో అని నాకైతే అనిపించింది. ఇంకా ఫైనల్ లుక్ మా కన్నయ్య కృష్ణుడు ఇలా ఎలా ఉన్నాడో మీరే కామెంట్స్లో చెప్పాలి. ఇంకా రెడీ చేశాక అలా ఇల్లంతా తిరుగుతున్నాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎంత క్యూట్గా ఉన్నాడో కదా. ఇంకా నేను మా మమ్మీ అయితే లాస్ట్కి మా కన్నయ్యతో కలిసి ఫొటోస్ అయితే దిగాము. Thank you for watching the video. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please keep.